అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి. ఇది ఓ తెలుగు పాటలోని వాక్యం. వృక్షాలకు మానవులకున్న సంబంధాన్ని తెలిపేది. పట్టణీకరణ పేరిటో లేదా అభివృద్ధికి ఆహుతి అవుతూనో క్రమంగా నగరాల్లో చెట్లు తగ్గుతున్నాయన్నది వాస్తవం. ఫలితంగా వాయు కాలుష్యంతో పాటు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఈ తరుణంలో కొన్ని మొక్కలు ఆకర్షణీయంగా మారాయి. స్వచ్ఛమైన ప్రాణవాయువును అందిస్తూ ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్లాంటిక్ మొక్కల కేంద్రం. నాసా ఆరోగ్యకరమైనవిగా గుర్తించిన మొక్కలతో పాటు అందమైన మొక్కలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా మన ఇళ్ల బాల్కనీల్లో కొన్ని మొక్కలు పెంచుకోవడం వల్ల స్వచ్ఛమైన ప్రాణవాయువు పొందడమే కాకుండా గది ఉష్ణోగ్రతను తగ్గించేలా చేసుకోవచ్చని చెబుతున్నారు పర్యావరణవేత్తలు. అందులో భాగంగా aglaonema, peperomia, English ivy, dracaena, snake plant, black జీజీ వంటి మొక్కలు పెంచాలని సూచిస్తున్నారు. ఆగ్లోనెమా మొక్క పుష్పించకుండా తన పత్రాలనే పుష్పాల కంటే అందంగా తయారు చేసుకుంటుంది. అందులో రంగుది కీలక పాత్ర. ఈ మొక్కకు విషవాయువుల్ని పీల్చుకునే శక్తి ఉంటుంది. దీనికి సేంద్రియ ఎరువులు వాడటం వల్ల సూర్యరశ్మి నేరుగా కాకుండా వెలుతురు తగిలే చోట పెడితే సంరక్షించవచ్చు. డ్రాసీనా ఇది వెదురు జాతి మొక్క. దీనికి సాంగ్ ఆఫ్ ఇండియాగా పేరు ఉంది. గాలిని శుద్ధి చేయడంలో దీనికి ప్రత్యేక స్థానం. పెప్పరోమియా మరో మొక్క. దీనికి రేడియేటర్ రబ్బర్ ప్లాంట్ అని కూడా పేరుంది. ఉష్ణోగ్రత గ్రహించడంలో ఈ మొక్కకు సాటి లేదు. వారానికొకసారి నీరందించినా సరే గది ఉష్ణోగ్రతను అదుపులోకి తీసుకొస్తుంది. మరిన్ని మొక్కల గురించి ప్లాంటిక్ నిర్వాహకులు ఇలా వివరిస్తున్నారు.
సో ఇప్పుడు ప్రత్యేకంగా సమ్మర్ సీజన్ ఉంది కాబట్టి ప్లాంట్ మెయింటెనెన్స్లో చాలామంది హీట్ అబ్జార్బ్ చేసే ప్లాంట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇది పెపరోమియా ప్లాంట్. కామన్గా దీన్ని రేడియేటర్ ప్లాంట్ అంటారు, ఎందుకంటే ఇది హీట్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. రబ్బర్ ప్లాంట్ బ్లాక్ కానివ్వండి, రబ్బర్ ప్లాంట్ వ్యారిగేటెడ్ కానివ్వండి, ఇది పెపరోమియా మినీ ప్లాంట్ కానివ్వండి, ఇందులో హీట్ అబ్జార్బ్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఇలాంటి ప్లాంట్ సమ్మర్లో మీ ఇంట్లో పెడితే definitely temperature one to two degrees తక్కువ అవుతుందండి. ఇది స్నేక్ ప్లాంట్ అండి. దీన్ని సన్సవేరియా అని కూడా అంటారు. మెయింటెనెన్స్లో చాలా easy maintenance plants, air purifying plants. Twenty four hours ఇది ఒకటే ప్లాంట్ మీకు ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటి ప్లాంట్స్ మీ బెడ్రూమ్లో కానివ్వండి, వర్క్ స్టేషన్లో కానివ్వండి, మీ క్యాబిన్స్లో కానివ్వండి పెడితే మీకు డెఫినెట్లీ మీరు స్ట్రెస్ ఫ్రీ ఉంటారు. ఇది లోటస్ బ్యాంబూ. దీని మ్యాక్సిమం హైట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ నుంచి సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇది సెల్ఫ్ వాటరింగ్ పాట్లో ఉంది మీకు. సో దీనికి మనకు నీళ్ళు ఒకసారి వేసి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత రీఫిల్ చేస్తే అయిపోతుంది. హిల్లీ ఏరియాస్లో ఎవరైతే వెళ్తూ ఉంటారో హాలిడేస్ మీద, వాళ్ళందరి ఫేవరెట్ ప్లాంట్ ఇంగ్లీష్ ఐవీ.
ఈ ఇంగ్లీష్ ఐవీ ఇది వ్యారిగేటెడ్ కలర్ అండి. వ్యారిగేటెడ్ అనేది చాలా రేర్. ఇది యూజువల్గా మనకు ఇండియాలో గ్రీన్ కలర్లో కనబడుతుంది. ఇది కూడా best air purifying plant, best indoor plant, dwarf version. Dwarf version అంటే అది చాలా ఎత్తుగా పెరగదు. మ్యాక్సిమం హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఇది మనకు బుషీ అవుతూ ఉంటుంది. ఎరేకా అంటారు దీన్ని. అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ రెడ్యూస్ చేస్తుంది. ఆక్సిజన్ కెపాసిటీ చాలా ఇంక్రీజ్ చేస్తుందండి. Without flowering colourful aglaonema plant twenty one different colours available ఉన్నాయండి. చాలామంది ఈ ప్లాంట్ ఫేవరెట్, ఎందుకంటే మెయింటెనెన్స్లో చాలా easy plant. White colour flower ఇది ఇస్తూ ఉంటుంది. ఇండోర్లో రెగ్యులర్గా బ్లూమ్ అవుతూ ఉంటుందండి. పీస్ లిల్లీ నాసా ద్వారా కూడా సర్టిఫై అయింది ఎయిర్ ప్యూరిఫైయర్ అని.
వెదురు అందంతో పాటు అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు అందించే మొక్క. దీన్ని పలు రకాల గృహ అలంకరణలో వాడుతారు. అందంతో పాటు ఆక్సిజన్ను అందిస్తాయి. ఇక్కడున్న విదేశీ మొక్క జాతులు, దేశీ మొక్కల గురించి ఇలా వివరిస్తున్నారు.
బ్యాంబూలో డ్రెసీనా గ్రీన్ ట్విస్టెడ్గా జడలాగా అల్లి డిజైన్ చేశామండి. ఇది ఇంపోర్టెడ్ ప్లాంట్. సో ఇది కూడా మనకు sixty centimetres, forty five centimetres రెండు సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. సేమ్ అందులో సాంగ్ ఆఫ్ ఇండియా బ్యాంబూ అండి, వ్యారిగేటెడ్ కలర్ ఎల్లోలో వచ్చింది. సో ఈ రెండిట్ల డిఫరెన్స్ ఏంటంటే కలర్, లీఫ్ కలర్ మీకు డిఫరెంట్ వస్తుంది. సింపుల్ డిజైన్లో కావాలంటే స్ట్రైట్ బ్యాంబూ అండి, డ్రెసినా. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్లాంట్. ఒక గ్లాస్ వాజులో వేసేసి మీరు సింపుల్ టెక్నాలజీలో చెప్పాలంటే వదిలిపెడితే మీకు ఎటువంటి మెయింటెనెన్స్ ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఎయిర్ ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. రూట్స్ మనకు దీని లోపలికి వెళ్ళిపోవాలా, minimum two to three inches. దాని తర్వాత ఎటువంటి మెయింటెనెన్స్ అనేది మనకు ఉండదు. Half inch dia, maximum six inch test ట్యూబ్లో కూడా మా దగ్గర ప్లాంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మేము సాంగ్ ఆఫ్ ఇండియా పెట్టాము, ప్లస్ బేల్ పత్రి. ఇది చూడండి ఎంత హెల్తీగా ఉందో, మంచి వెరైటీ, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. బ్రెజిలియన్ బ్యాంబూ అండి, with complete leaf foliage, multi shoot తోటి ఉంది. ఒకవేళ అబ్జర్వ్ చేస్తే థర్డ్ షూట్ కూడా మీకు ఇప్పుడు వస్తుంది. ఇలాంటి కలెక్షన్ హెల్తీగా మీరు డైరెక్ట్గా చూసి చూస్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చండి.
వృక్షాలే కాదు, చిన్న చిన్న మొక్కలు సైతం గృహాల్ని ప్రకృతి స్వర్గసీమలుగా మార్చేయగలవు. వాటిని సరిగా సాకితే పట్టణ జీవన విధానంలోనూ పరిశుభ్రమైన గాలి అందించగలవు. భూతాపం లాంటి కఠిన పరిస్థితుల్ని అధిగమించాలంటే మానవజాతికి తరాలుగా సేవ చేస్తున్న చెట్లను బతికించాల్సిందే.
పట్టణీకరణ పేరుతో నగరమంతా ఉన్న చెట్లు నరికివేతకు గురవుతున్న సమయంలో ప్రత్యామ్నాయంగా ఆక్సిజన్ లెవెల్స్ పెంచుకోవడానికి లేదంటే రూమ్ టెంపరేచర్ను తగ్గించుకోవడానికి ఇటువంటి మొక్కలు ఉపయోగకరంగా ఉంటాయని చెప్తున్నారు. అటు హీట్ వేవ్ నుంచి తగ్గి హీట్ వేవ్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే కూడా మొక్క పౌరులందరూ ఖచ్చితంగా మొక్కలు నాటాలి, అట్లాగే వాటిని సంరక్షించాలి. వృక్షో రక్షతి రక్షిత. కెమెరామెన్ మల్లికార్జున్తో శివరామకృష్ణ, ETV News, హైదరాబాద్.